ఎవరు నువ్వు? నాతో పోటీ పడే మొనగాడే లేడు.
ఘుంఘుమాయించు కొంచెం, లవ్ లగాయించు లంచం, మన్మధించింది మంత్రం మంచం.
సుడిగాలి ఎక్కడున్నాడు?
డింగో డింగు వచ్చింది నేను, నా వెంట వచ్చింది కంపు.
ప్రాణాలు తీసే విషయంలో తొందరపాటు మంచిది కాదమ్మా.
పిల్లో జాబిల్లో నీ వళ్ళో ఉన్న ఎన్నెల్లో.
కుర్రో నా కుర్రో నీ వల్లో పడ్డా నా దొరో.
Good bye.
ఈ లోయం దాటి వెళ్ళి ఆ పెట్టె నేను తీసుకొస్తాను.
బాబు, ఆ సాహసం ప్రాణానికే ప్రమాదం.
ఈ రోజు నుంచి ముప్పైవ రోజు ముగిసేలోగా నా తండ్రిని, ఆ సంపదను తీసుకొస్తాను. ఆయన్ని నిర్దోషిగా నిరూపిస్తా.